ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు జీవో నంబర్ 3ను యథావిధంగా
నిరుద్యోగులు కానీ విద్యార్థులు ఈ ప్రజల్ని తీసుకుపోయి మరి శాంతియుతంగా చేస్తుండ్రా?
అధికారులకు, ప్రభుత్వాలకు, పాలకులకు తెలిసే విధంగా ఈ ఛానల్ ఉపయోగపడుతున్నందుకు మేము కూడా గర్వపడుతున్నాం. కాబట్టి మళ్ళీ ఇది ఎక్కువ ప్రజలకు తెలిసే విధంగా ఎక్కువ మంది ప్రజలను, ప్రజాస్వామికవాదులను, విద్యార్థులను, మేధావులను, కార్మికులను, కర్షకులను కదిలించే విధంగా Thukaram Channel ద్వారా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.
రేపు ఏదైతే 4 ముఖ్యమైన డిమాండ్లతోని చలో ఐటీడీఏ కార్యక్రమానికి తుడుం దెబ్బ నిర్వహిస్తున్న సందర్భంగా the Thukaram ఛానల్తోని మన ముందు ఏదైతే తుడుం దెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. నమస్కారం గణేష్ గారు.
నమస్కారం సార్.
ఈరోజు ఏదైతే మీరు రేపు చేయబోతున్నారో మా Thukaram Channel ద్వారా ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్లని బట్టి the Thukaram Channel ద్వారా మీ ముందు రావడం జరిగింది సార్. ఏదైతే ముఖ్యమైన డిమాండ్లు మీరు చేసే ఉద్యమము ముఖ్యమైన డిమాండ్లు ఏమున్నాయి సార్?
ప్రధానంగా ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారంగా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా జీవో నంబర్ 3ను యథావిధంగా అమలు చేసి దాన్ని చట్టం చేయాలని చెప్పేసి, అదేవిధంగా 5వ షెడ్యూల్ ప్రాంతంలో 370 జీవోను రద్దు చేయాలని చెప్పేసి, అదేవిధంగా 5వ షెడ్యూల్ ప్రాంతంలో స్పెషల్ డిఎస్సి ఏర్పాటు చేసి ఆదివాసీ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించాలి అని ప్రధానంగా ఈ 4 డిమాండ్స్ తోటి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ 4 ఐటీడీల ముందు రేపు ధర్నాను చేపట్టడం జరుగుతుంది. దీనికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉట్నూరు ఐటీడీఏ కావచ్చు, ఏటూరు నాగారం, భద్రాచలం, మన్ననూరు ఈ 4 ఐటీడీఏలను బేస్గా చేసుకొని రేపు ధర్నా చేపట్టడం జరుగుతుంది. తర్వాత జూలై 17న ఇందిరా పార్కులో మహాధర్నా ఈ సేమ్ డిమాండ్స్ మీద ధర్నాను చేపట్టడం జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద కూడా అనేక ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా పోరాటం చేయడం జరిగింది.
గతం నుండే మీరు పోరాటాలు ఈ 4 సమస్యల 4 డిమాండ్ల మీద గతం నుండి మీరు ఉద్యమాలు నిర్వహిస్తున్నారు. అయితే ప్రధానంగా ఏదైతే మీరు తీసుకుపోయే ఏదైతే రాష్ట్రంలో 4 ఐటీడీఏ ముందు ఏ విధంగా మీరు నిరుద్యోగులు కానీ విద్యార్థులు ఈ ప్రజల్ని తీసుకుపోయి మరి శాంతియుతంగా చేస్తుండ్రా? గతం నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి ఉద్యమం మరి రేపటి రోజు మీరు ఎటువంటి మూమెంట్ తీసుకుంటారు? ప్రభుత్వానికి ఏ విధంగా మీరు వివరిస్తారు?
తప్పకుండా మా పోరాటం అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగానే మా పోరాటం అనేది కొనసాగుతుంది. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఏవైతే చట్టాలు హక్కులు పొందుపరిచారో ఆ చట్టాల ప్రకారంగానే మా పోరాటం అనేది కొనసాగుతూ వస్తున్నది. ఆ చట్టాలను అమలు చేయమని ఇవాళ యూపీఏ ప్రభుత్వం 2006 అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొచ్చింది. కాబట్టి నేటికి ఆదివాసులకు హక్కు పత్రాలు రావడం లేదు. కాబట్టి హక్కు పత్రాలు లేని మూలంగా ఆదివాసులు తాము సాగు చేస్తున్న భూములకు తామే దొంగలు అన్నట్లుగా బిక్కు బిక్కుమంటూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఆ భూములకు పట్టాలు లేని మూలంగా వాళ్ళ ఆదివాసులను ఫారెస్ట్ అధికారులు కేసులు పెడుతున్నారు, ఆ భూముల నుండి వెళ్ళగొడుతున్నారు, ట్రెంచులు వేస్తున్నారు, కందకాలు తవ్వుతున్నారు. ఇట్లా అనేక రకాలుగా ఇవాళ ఆదివాసులకు వేధిస్తున్నారు. కాబట్టి మేము ఏది చేసినా కూడా చట్టం ప్రకారం మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఇవాళ 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఇప్పటి వరకు స్పెషల్ డిఎస్సి అనేది వేయలేదు. కాబట్టి స్పెషల్ డిఎస్సిగా వేసి, ఎందుకంటే నిరుద్యోగ అనే సమస్య రోజు రోజుకు తీవ్రతరం అవుతున్నది. ఎన్నికల సందర్భంగా అనేక రాజకీయ పార్టీలు ఇవాళ అనేక వాగ్దానాలు చేయడం జరుగుతున్నది. మేము అధికారంలోకి వస్తే తప్పకుండా మీ యొక్క సమస్యను పరిష్కరిస్తామని. ఇవాళ ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు మేము అధికారంలోకి వస్తే జీవో నంబర్ 3ను పునరుద్ధరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన ఆ ముఖ్యమంత్రి చేసిన దానికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలుపుతాం. ఇక్కడ కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో జీవో నంబర్ 3ను పునరుద్ధరిస్తామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సీఎం గారు ప్రకటించడం మీరు కూడా ఇక్కడ జీవో నంబర్ 3 ఏదైతే ఉన్నదో దాన్ని యథావిధిగా అమలు చేసి దాన్ని చట్టం చేయాలనేదే మా యొక్క ఇది. అదేవిధంగా నిరుద్యోగ సమస్య రోజు రోజుకు తీవ్రత పొందింది. ఆదివాసీ విద్యార్థిని విద్యార్థులు ఇవాళ డిగ్రీలు, పీజీలు, బీఈడీలు, ఎంఏలు చేసి చాలామంది నిరుద్యోగ యువత ఇవాళ ఉద్యోగాల కోసం చాలా ఒక దయనీయ పరిస్థితుల్లో వాళ్ళు కొట్టుమాట్లాడుతున్నారు. ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి తప్పకుండా వీళ్ళని కాపాడాల్సిన బాధ్యత, వీళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వపై ఉంది. కానీ ప్రభుత్వాలు ఎందుకంటే వాళ్ళ అధికారంలోకి వచ్చే వరకు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట చేస్తున్నాయి. కాబట్టి తప్పకుండా నిరుద్యోగులు అనేది స్వచ్ఛందంగా ఇవాళ ముందుకు వచ్చి ఆ యొక్క ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాలి. జీవో నంబరు 317ను మేము మొదటి నుండి వ్యతిరేకిస్తూ వచ్చినాం. జీవో నంబరు 317ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము ధర్నాలు చేయడం జరిగింది, బంధు పిలుపు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవాళ భర్త ఒకవేళ ఆదిలాబాద్లో ఉంటే భార్యనేమో మంచిర్యాలలో ఉంటుంది, కొడుకులేమో కాళేశ్వరంలో, ఇట్లా
జీవో నంబర్ 3తోని ఇట్లాంటి
అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి తప్పకుండా అది మళ్ళా ఏజెన్సీ చట్టాలకు విరుద్ధంగా ఉంది. కాబట్టి ఏదైతే 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నదో ఆ 5వ షెడ్యూల్ ప్రాంతంలో 370 జీవోను రద్దు చేయాలనేదే ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం యొక్క డిమాండ్.
ప్రత్యేకమైన డిమాండ్. అదేవిధంగా ఏదైతే మీరు స్పెషల్ డిఎస్సి ఏర్పాటు చేయాలనుకున్నారో దాన్ని డిమాండ్లు ఉంచారు కాబట్టి ఇతర గ్రామాలలో ఉన్నటువంటి యువకులంతా ఏదైతే చదువుకున్న ఉన్నతమైన చదువులు చదివేసి వాళ్ళు వెట్టి చాకిరీలో కానీ వ్యవసాయ భూముల్లో కానీ వ్యవసాయం చేసుకున్న పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు కూడా రేపు పెద్ద ఎత్తున తరలిచ్చే అవకాశాలు ఉన్నాయి సార్ ఈ మూమెంట్కి. ఇంకొకటి ప్రధానమైన డిమాండ్ ఏమంటే మీ డిమాండ్లలో గ్రామాల ప్రాంతాలలో సరైన రోడ్డు లేదు, సరైన మంచినీటి సౌకర్యాలు లేవు, అనేకమైన సమస్యలతో వైద్యం కూడా అందని పరిస్థితి ఉన్నది. దాని మీద కూడా ఏమన్నా ఇంక్లూడ్ చేస్తుంటారా చిన్న చిన్న సమస్యలు?
తప్పకుండా ఏది మా ఆదివాసీల సమస్యలు వచ్చినా కూడా తప్పకుండా మేము ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోవాలనే దానికి ప్రయత్నం చేస్తాం. ఏదైతే ఇవాళ తక్షణ మౌలిక సమస్యలు, నీటి సమస్య కానీ, కరెంటు కానీ, విద్య, ఉద్యోగ, వైద్య సౌకర్యాల కోసం అనేక సందర్భాల్లో కూడా జిల్లా కలెక్టర్లు కార్యాలయం ముందు కావచ్చు, ఐటీడీఏ కార్యాలయం ముందు కూడా ధర్నా చేపట్టడం జరిగింది. అదేవిధంగా అధికారులకు మెమోరాండాలు కూడా సమర్పించడం. ఇవాళ రోడ్డు సౌకర్యం లేని గ్రామాలను మేము విజిట్ చేసినాం. అదేవిధంగా నీళ్లు సౌకర్యం లేని గ్రామాలను కూడా విజిట్ చేసి ప్రభుత్వ అధికారులకు తెలియజేసిన. కాబట్టి తప్పకుండా ఈ సమస్య అనేది ఏవైతే తక్షణ మౌలిక సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల కోసం నిరంతరం కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ ప్రజల పక్షాన, ఆదివాసీ పక్షాన ఉంటూ నిరంతరం కూడా పోరాడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ అనేది ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజల పక్షాన ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పాటుపడుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఏదైతే ఈ మూమెంట్ తీసుకుంటూ మరి నిరంతరమైన ఉద్యమం, మిలిటెడ్ ఉద్యమమా లేకుంటే శాంతియుతమైనటువంటి ఉద్యమం, ఇక కొన్ని సంవత్సరాల నుంచి చేస్తుండ్రు, మరి ప్రభుత్వాలు కూడా ఏం స్పందిస్తలేవు. మరి ఏమన్నా స్పందించే విధంగా ఏమన్నా కార్యాచరణ?
ప్రభుత్వాలు స్పందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారుల పాలకులపై ఉన్నది. అక్కడక్కడ నిరాశ నిస్పృహతో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, కొన్ని సందర్భాల్లో మనకు జరుగుతాయి. ఎందుకంటే ఇవాళ చట్టాలు ఉన్నాయి, హక్కులు ఉన్నాయి. ఇవాళ చదువులు చదువుకొని ఇవాళ పీజీలు, డిగ్రీలు, ఎంఏలు, బీడీలు చేసినటువంటి పిల్లలు, నిరుద్యోగ పిల్లలు చాలా నిరాశతోటి ఉన్నారు. వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు రాక ఉన్నారు. కాబట్టి తప్పకుండా వీళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన. కానీ పాలకులు ఎందుకంటే వాళ్ళని ఆదుకోవడంలో పూర్తిగా విఫలమవుతున్నారు. కాబట్టి తప్పకుండా వాళ్ళ లోపల అనే రావచ్చు, అటువంటి ఆందోళన రావచ్చు, ఆవేశం రావచ్చు. కాబట్టి దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది, అధికారులపై ఉన్నది. కాబట్టి వీళ్లకు ఆల్టర్నేటివ్గా ఖచ్చితంగా వాళ్ళను ఆదుకోవాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరపున అనేక సందర్భాల్లో విజ్ఞప్తి చేసినాం. ఎందుకంటే మా పోరాటం కూడా ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా కొనసాగుతుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళు నిరాశ నిస్పృహతోటి కావచ్చు, లేకుంటే విసుగు చెంది కావచ్చు, అనేక సందర్భాల్లో రాస్తారోకోలు, ధర్నాలు, మెమోరాండాలు ఇచ్చినాం. కాబట్టి ఇచ్చినా కూడా మన సమస్య పరిష్కారం అయితలేదనే ఉద్దేశంతో నిరుద్యోగ యువత కావచ్చు, రైతులు కావచ్చు, కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఇది కావచ్చు, చిన్న చిన్న ఏమన్నా
చిన్న చిన్నగా ఏమన్నా అయితే ఇంకొకటి సార్, అయితే మీరు ఏదైతే రేపు నిర్వహిస్తుండ్రో ఏదైతే ఐటీడీఏ ముట్టడిలో, మరి మా the Tukaram ఛానల్తో మీరు ప్రజల్ని, విద్యార్థుల్ని, యువకుల్ని ఏ విధంగా ఆ ఉద్యమంలో పాల్గొనాలని చెప్తున్నారు?
తప్పకుండా తుకారాం ఛానల్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక ఆదివాసీల సమస్యలే కాకుండా మిగతా సమస్యలన్నింటి కూడా బాహ్య ప్రపంచానికి, అదేవిధంగా ప్రభుత్వాలకు చేరే విధంగా ప్రయత్నం చేస్తున్నందుకు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విషయాలపైన కూడా రేపు జరగబోయే మహాధర్నా కార్యక్రమానికి కూడా ప్రధానంగా పోడు భూముల సమస్య కావచ్చు, ఇవాళ జీవో నంబర్ 3 కావచ్చు, ఏజెన్సీ డిఎస్సి కావచ్చు, ఇట్లా ఈ 4 సమస్యలే కాకుండా మిగతా సమస్యలు కూడా ఉన్నాయి. ఈ సమస్యలన్నింటి కూడా అధికారులకు, ప్రభుత్వాలకు, పాలకులకు తెలిసే విధంగా ఈ ఛానల్ ఉపయోగపడుతున్నందుకు మేము కూడా గర్వపడుతున్నాం. కాబట్టి మళ్ళీ ఇది ఎక్కువ ప్రజలకు తెలిసే విధంగా ఎక్కువ మంది ప్రజలను, ప్రజాస్వామికవాదులను, విద్యార్థులను, మేధావులను, కార్మికులను, కర్షకులను కదిలించే విధంగా తుకారాం ఛానల్ ద్వారా ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏదైతే రేపు నిర్వహిస్తున్నటువంటి చలో తుడుం దెబ్బ ఏదైతే 4 ముఖ్యమైనటువంటి డిమాండ్లతోనే ఉమ్మడి రాష్ట్రంలోనే ఉన్నటువంటి 4 ఐటీడీఏ కార్యక్రమాన్ని చలో ఐటీడీఏ కార్యక్రమం అని పిలిపించిండ్రు. మరి ఈరోజు మనతోని the Tukaram ఛానల్తోని తుడుం దెబ్బ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు మన ఛానల్లో ప్రత్యక్షంగా మాట్లాడి ప్రజలు వారి పార్టీలకు అతీతంగా రావాల్సిందిగా కోరుకుంటున్నారు. కాబట్టి మనకు ఈరోజు మనతో ముఖాముఖిలో ఉన్నటువంటి గోడం గణేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.